భారతీయ ప్రజలందరూ ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండుగలకు కూడా చాలా విశిష్టత ఉంది ప్రతి పండుగని ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు చైత్ర నవరాత్రి చివరి రోజు అనగా చైత్రశుద్ధ నవమి రోజున జరుపుకునే శ్రీరామనవమిని ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు ఈ ఏడాది ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి జరుపుకుంటారు చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదో రోజున శ్రీరాముడు అవతరించినందున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని ఈ పవిత్రమైన పర్వదినాన పొరపాటును కూడా మాంసం మద్యం సేవించరాదు అలాగే పండుగ రోజు తయారు చేసే వంటలలో అల్లం వెల్లుల్లి ఉపయోగించరాదు అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు అలాగే శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కత్తిరించుకోవడం అశుభమని పండితులు చెబుతున్నారు అందువల్ల పండుగ రోజున జుట్టు కత్తిరించకూడదు భక్తి శ్రద్ధలతో శ్రీరాముని కొలిచే ఈ శ్రీరామనవమి రోజున ఇతరులను దూషించకూడదు అబద్ధాలు ఆడకూడదు శ్రీరామనవమి రోజున చేయవలసిన పనులు ఓం శ్రీరామాయ నమ శ్రీరామ జయరామ జయ జయరామ ఓం దశరథ దశరథనయాయ సీతా సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామనవమి రోజున శ్రీరాముడిని పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించడం వల్ల మనకు సుఖం శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ సమయంలో రామనవమి పూజ చేయడం మంచిది అలాగే ఈ రోజున అర్చనలు నిర్దిష్ట పూజలు చేయవచ్చు వీటన్నింటినీ ఏకకాలంలో నామజపం మంత్రాలు పఠనంతో అనుసరించాలి స్వామివారికి తలంబ్రాలు పడిన తరువాతనే మధ్యాహ్న భోజనం చేయాలి అవకాశం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి శ్రీరాముని కళ్యాణాన్ని తిలకించండి జై శ్రీరామ్